నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు జనంలో హీరో ఎలా అయ్యారు? ఆ హీరో అయిన వెనుక ఎంత కష్టం ఉంది, ఎంత తపన ఉంది, ఎంత నిజాయితీ ఉంది? అప్పట్లో సెంట్రల్లో చూసుకుంటే యూపీఐ గవర్నమెంట్ ఉంది, స్టేట్లో చూసుకుంటే కాంగ్రెస్ గవర్నమెంటే ఉంది. మరి అక్కడ చూసుకున్న వారి గవర్నమెంటే, సెంట్రల్లో చూసుకున్న స్టేట్లో చూసుకున్న వారి గవర్నమెంటే. పైగా ఏపీకి సంబంధించి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా వారికి సపోర్టబుల్గా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఆ సమయం. అట్లాంటి విపత్కరమైనటువంటి పరిస్థితులను కూడా ఎదుర్కొని ఎదురొడ్డి కాంగ్రెస్ నుంచి బయటికి వచ్చి మరలా పదహారు నెలలు జైల్లో పెట్టించారు. పదహారు నెలలు జైలు శిక్ష కూడా అనుభవించి బయటకు వచ్చి ఎదురొడ్డి నిలబడినటువంటి ఒక యోధుడిగా ఉన్నటువంటిది, దాన్ని ప్రజలు యాక్సెప్ట్ చేశారు. తనతో పాటుగా ఒక పన్నెండు మంది ఎమ్మెల్యేలు వస్తే, రిజైన్ చేసి వస్తే, ఆ పన్నెండు మంది ఎమ్మెల్యేలు స్థానాల్లో కూడా పదకొండు స్థానాలు భారీ ఆధిక్యంతో గెలుపొందారు. అవతల వాళ్ళకి, తెలుగుదేశంలో ఉన్నటువంటి వాళ్ళకి ఐదు వేలు ఆరు వేలు ఓట్లు మాత్రమే పడ్డాయి. డిపాజిట్లు కూడా పూర్తిగా గల్లంత అయిపోయినటువంటి పరిస్థితి. మరి అంతగా యాక్సెప్ట్ చేశారు, అంతగా హీరోగా చేశారు జగన్మోహన్ రెడ్డిని జనం, అంత దీనిగా యాక్సెప్ట్ చేశారు. మరి విజయసాయి రెడ్డి, నేను అక్కడ క్వార్టరీ ఉంది, ఆ క్వార్టరీ ఏం చెప్తే అదే జగన్మోహన్ రెడ్డి వింటారు, అలా వింటే ఆయనకి రాజకీయ భవిష్యత్తు ఉండదు, ఇకనైనా ఆయన మేల్కొని అలా కాకుండా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. నా మనసు ముక్కలైపోయింది, విరిగిపోయింది, ఇక అతకదు, కాబట్టి నేను బయటకు వచ్చేసాను అని చెప్పడం విరిగిపోవటం కాదు, అక్కడ మనసు మారిపోయింది అని చెప్పాలి. ఆయన మనసు మారిపోయింది. వైసీపీలో ఉండి, ఆ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో పదవులు అనుభవించి నెంబర్ టూగా వ్యవహరించినటువంటి వ్యక్తి పార్టీ ఓడిపోగానే మారిపోయారంటే జగన్మోహన్ రెడ్డితో ఆయనకి కంపారిజన్ ఏ విషయం ఏ విషయంలో కూడా ఉండదు. ఆయన హీరో ఎలా అవుతారు? ప్రజలు ఆయన్ని యాక్సెప్ట్ ఎలా చేస్తారు? నెంబర్ టూగా ఉన్నాడు అధికారంలో ఉండేటప్పుడు వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి తరువాత తానేనే ఆ క్వార్టరీకి క్వార్టరీలో ఉన్న సభ్యుడు, ఆయన కూడా ఒక సభ్యుడే క్వార్టరీకి సంబంధించి. మరి ఇప్పుడు ఆయన ప్లేస్ని ఆయన్ని కొంచెం దూరం పెట్టొచ్చేమో, దూరం పెట్టి ఏ సజ్జల రామకృష్ణారెడ్డికో లేకపోతే వైవి సుబ్బారెడ్డినో లేకపోతే ఇంకొకరు ఎక్సెట్రా తీసుకొచ్చి ఆ స్థానం ఏమైనా ఉన్నారేమో, ఈయన్ని కొంచెం పక్కకు పెట్టారేమో. అది మనం సహజంగా మానవులం కదా, భరించలేము అట్లాంటి నైజాన్ని. తొలి వెలగబెట్టున్నాము, ఇప్పుడు మరలా వెనక్కి తోసేశారంటే, కొంచెం పక్కన పెట్టారంటే అది భరించలేము. కాబట్టి ఈ విధంగా బయటికి పోతాం. లేకపోతే ఇంకా మరి వైఎస్ఆర్ ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటిది వాళ్ళని అనుసరిస్తూ వస్తున్నటువంటి ఆయన ఇప్పుడు షర్మిలాకు సంబంధించి, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆస్తి విషయాలలో కూడా ఉన్నటువంటి అంతా తెలిసినటువంటి వ్యక్తి ఆయన. మరి అట్లాంటి వ్యక్తి వెళ్ళిపోయాడు అంటే మనసు విరిగిపోవడం కాదు, మనసు మారిపోయిందని చెప్పాలి. ఏదో మోడీకో లేకపోతే సిబిఐకో లేకపోతే ఈడీకో సంబంధించి అలాగైనా కావచ్చేమో అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటి విషయము. జగన్మోహన్ రెడ్డి తాలూకా హీరోయిజానికి ఈ దీనికి ఎంత నక్కకి నాగలోకానికి ఉన్నటువంటి తేడా మీరు కామెంట్ చేయండి దీనిపైన. నమస్తే.